ఈ car Indica Indica L S model two thousand seven model ఉంది ఇది కారు. ఎవరైనా నేర్చుకోవడానికి గట్రా బాగానే ఉంటుంది. ఫ్యామిలీకి కూడా యూజ్ చేసుకోవచ్చు ఈ కార్ని. డీజిల్ వర్షన్ అయితే ఉంది. మన వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, వీడియోని కూడా షేర్ చేయండి. మీకు ఎవరికైనా కావాలన్నా కూడా కొనుక్కోవచ్చు. పాతదే కారు కానీ తక్కువ ధరకే ఇస్తున్నారు. చాలా అంటే చాలా తక్కువ ధరకే ఇస్తున్నారు. రిపేర్స్ అయితే ఏం లేవు, ఇంజన్ సైడ్ బాగానే ఉంది కారు మొత్తం కూడా. మన వెబ్సైట్ వచ్చేసి W W dot resale cars dot co dot in. ఈ వెబ్సైట్ వచ్చేసి మీరు గూగుల్లో టైప్ చేసినా ఏం కాదు, లేకపోతే మీకు సింపుల్గా ఉండాలంటే కామెంట్ బాక్స్లో W W dot resale cars dot co dot in అని ఉంటుంది. ఆ కామెంట్స్లో ఫస్ట్ కామెంట్ ఏదైతే ఉందో దాన్ని క్లిక్ ఇచ్చేసేయండి, డైరెక్ట్గా మీకు వెబ్సైట్లోకి వెళ్తారు. ఆ వెబ్సైట్ని అయితే మీరు చూస్తే లొకేషను, కార్ మోడలు, అన్ని డీటెయిల్స్ అయితే దాంట్లో ఉంటాయి. కార్తో పాటుగా car location, car owner number కూడా ఉంటుంది. అన్నీ బాగానే ఉన్నాయి. ఏసీ పనిచేస్తుంది, హీటర్ పనిచేస్తుంది, పవర్ విండోస్ అయితే లేవు. పవర్ స్టీరింగ్ అయితే ఉంటుంది దీనికి. పవర్ విండోస్ ఫ్రంట్ బ్యాక్ రెండు కూడా మాన్యువల్ విండోస్ అయితే ఉంటాయి. ఒక ఒక కీ అవైలబుల్గా ఉంది. అన్నీ బాగానే ఉన్నాయి కార్లో. ఈ మన వెబ్సైట్ని మీరు గూగుల్లో సెర్చ్ చేయొచ్చు, లేకపోతే కామెంట్ బాక్స్లో కానీ డిస్క్రిప్షన్లో కానీ రెండిట్లో కూడా ఉంటుంది. W W dot resale cars dot co dot in అని క్లిక్ ఇస్తే మీకు డైరెక్ట్గా వెబ్సైట్లో అన్నీ కూడా కనపడతాయి. కార్ కండిషన్ అయితే ఇది మొత్తం మొత్తానికి అయితే బాగానే ఉంది. పూర్తిగా కూడా కారు నీట్గా మెయింటైన్ చేయబడ్డ కారే. ఇంకా మొత్తం పాత కారు కాబట్టి కొంచెం యావరేజ్గానే ఉంటుంది కాబట్టి మీరు చూసి కొనుక్కోవచ్చు. పూర్తిగా కార్ని చూసుకున్న తర్వాత కొనుక్కోండి. మన ఛానల్ అయితే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. దాంతోపాటుగా వీడియోని కూడా లైక్ చేయండి ప్లీజ్. లైక్ చేస్తే కూడా మాకు కస్టమర్స్ పెరుగుతారు కాబట్టి ప్లీజ్ ఫస్ట్ అయితే లైక్ చేయండి, దయచేసి లైక్ చేయండి ప్లీజ్. వెబ్సైట్ కూడా W W dot resale cars dot co dot in, అది కామెంట్ బాక్స్లో సింపుల్గా క్లిక్ ఇస్తే వచ్చేస్తుంది అంతే. సింపుల్గా మీరు కామెంట్స్లోకి వెళ్తారు కదా, కామెంట్స్లో మీకు వెబ్సైట్ కనపడుతూ ఉంటుంది. ఆ వెబ్సైట్ని క్లిక్ ఇవ్వండి, బ్లూ కలర్లో ఉంటుంది అంతే. పూర్తి డీటెయిల్స్ కూడా దాంట్లోనే వచ్చేస్తాయి. దాంతోపాటుగా లొకేషన్, ఫోన్ నెంబర్ అన్నీ కూడా ఉంటాయి. జెన్యున్ పర్సన్స్ అయితే వెంటనే కాల్ చేయండి.